ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు. ఆమె గురించి చెప్పాలి అంటే క్లాస్ పాట అయినా మాస్ పాట అయినా ఆమె కాలు కలపనంత వరకే. ఒకసారి ఆమె కాలు కలిపారు అంటే థియేటర్లో whistles. She is none other than great choreographer Rekha Prakash master. So Rekha Prakash master, <laughs> Jodhaa Akbar లో సాంగ్ ఒక టూ లైన్స్ పాడతారు.
Thank you అండి. అజీమ్ और शान शहंशाह फरमारवा हमेशा हमेशा సలామత్ రహే.
మన విజయవాడ పక్కా విజయవాడ అమ్మాయి. విజయవాడలో ఎక్కడ మాస్టర్?
సత్యనారాయణపురం.
సత్యనారాయణపురం వాళ్ళు చూడండి కొంచెం. ఎప్పుడన్నా ఎక్స్పెక్ట్ చేశారా ఎవరి దగ్గర అయితే ఫస్ట్ అసిస్టెంట్ గా పనిచేశానో ఆ ఇంటికే కోడలై వస్తాను అని?
ఎక్స్పెక్ట్ చేయలేదు.
సంపత్ మాస్టర్ చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటి?
చీప్ అన్నారు, పొమ్మన్నారు. ఎందుకు అంటే ఒకటి వాళ్ళు మార్వాడీస్, నేను పక్క
డాన్సర్ రేఖా ప్రకాష్ నుంచి నేషనల్ అవార్డు రేఖా ప్రకాష్ వరకు ఆ కష్టాలు ఆ సుఖాలు అంటే ఏమని చెప్తారు? ఇండస్ట్రీలో మాస్టర్లకి మాస్టర్లకి మధ్య భయంకరమైన కాంపిటీషన్ ఉండేది మీ టైంలో. ఒకనొక టైంలో మీ వారే మీకు కాంపిటీషన్ అయిన పరిస్థితులు కూడా వచ్చాయి కదా, సాంగ్స్ దగ్గర కానీ మూమెంట్స్ దగ్గర కానీ.
పర్సనల్ ఈగోలు వచ్చేస్తాయి అక్కడ. మాతోటి చాలా ఈక్వల్గా ఫైట్ చేసిన ఆవిడ సరోజ్. మాకు నేషనల్ అవార్డు వస్తే ఫోన్ చేసి మరీ చెప్పేది.
చిన్ని ప్రకాష్ గారికి రేఖా ప్రకాష్ మాస్టర్కి ఒక శాపంగా మారింది తెలుగులో అని చెప్పుకోవచ్చా? అంత వాల్యూ ఎందుకు లేదు తెలుగు ఇండస్ట్రీ అనే దానికి ఏం చెప్తారు?
ఆయన వదిలేసి నేను ఎప్పుడైతే మేము తెలుగుకి వెళ్ళామో ఆయన కోపం వచ్చింది.
ఇండస్ట్రీ మీరు చూసి ఏం నేర్చుకున్నారు, ఏం నేర్చుకోకూడదు అనుకున్నారు అసలుకి?
సినిమా ఇది ఫుల్ ఒక మాయాలోకం.
ఢీలో చాలా మంది వచ్చిన మాస్టర్స్,
నాకు డీలోంచి వచ్చారంటే అసలు ఫస్ట్ ఆ గణేష్ గారు కానీ, శేఖర్ మాస్టర్ గారు కానీ,
ఇష్టమైన కొడుకున్నాడు అక్కడ జానీ.
జానీ.
అప్పుడు జానీని ఇప్పుడు జానీని చూస్తుంటే ఏమనిపిస్తుంది? అప్పుడు ఎలా ఉండేవాడు అసలు జానీ?
నాకు డ్యాన్స్ రాదు, యాక్టింగ్ రాదు, నాకు రాదు. సో అది నాకు రాదు, నేనే వెళ్ళిపోతున్నా.
షో కోసం అలా చేయాల్సి వచ్చిందా? రీసెంట్ చూసామంటారు jani master అరెస్ట్ ని, ఎలా అనిపించింది? బాధ అనిపించిందా?
నాకు తెలుసు ఆ అమ్మాయి మీద తప్పు లేదండి, అమ్మాయిదే తప్పు. పాప ఏమి చిన్నది కాదు, రూమ్లోకి తీసుకెళ్తే ఎందుకు తీసుకెళ్తున్నానో తెలియకుండా ఉండడానికి. తనలో మంచితనం ఉంది కనుక ఒప్పుకున్నాడు. అలా ఒప్పుకునే వాళ్ళని ఎవరన్నా చూపించండి. ఎంత కష్టపడితే ఆ పేరు వస్తుంది, ఎంత మందికి సలాంలు కొడితే వస్తుంది. ఇప్పుడు ఐదో సంవత్సరంలో మాత్రం మీకు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చేసింది అంటే మీ అవసరాలు తీరిపోయాయి.
తప్పు ఇద్దరి మీద ఉంది. తీసుకెళ్తే ఆ అమ్మాయిని కూడా లోపల పెట్టారు.
సిల్క్ స్మిత గారు డాన్స్ రాకపోయినా కానీ ఓన్లీ ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ తోనే చంపేస్తారు.
నేను అలా అంటున్నారు, నేను సావిత్రి గారినే అంటాను. ఆవిడకి ఒక క్లోజప్ పెట్టేస్తే చాలు, మన అందరినీ ఇంటికి పంపిస్తుంది ఆవిడ. పర్టికులర్ టైంకి ఉత్తి ఎడం కన్ను నుంచి ఒక బొట్టు రాలిందట. ఏది ఏ హీరో హీరోయిన్లు చేస్తారో చూపించాను, చూద్దాం.
Hi hello welcome to Suman T V, నేను మీ రోషన్. సో ప్రస్తుతం నేను చెన్నైలో ఉన్నాను కాబట్టి చెన్నై వచ్చాము అంటే మనం లెజెండరీ యాక్టర్స్ని అండ్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ని పరిచయం చేసుకుంటూ వస్తూనే ఉంటాం స్క్రీన్కి మళ్ళీ ఇంకొకసారి. అండ్ ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు and advance wish you happy Sankranti. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు, ఆమె గురించి చెప్పాలి అంటే క్లాస్ పాట అయినా మాస్ పాట అయినా ఆమె కాలు కలపనంత వరకే. ఒకసారి ఆమె కాలు కలిపారు అంటే థియేటర్లో విజిల్స్, వన్స్ మోర్ ఇవన్నీ వినిపిస్తూనే ఉంటాయి. She is none other than great choreographer Rekha Prakash master. So Rekha Prakash master, <laughs> so చాలా చెప్పేసానా?
Thank you అండి, చాలా చెప్పేశారు నా గురించి.
చాలా చిన్నగానే చెప్పాను master. First of all thank you so much master.
Thank you అండి,
This is your first Telugu interview. ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చారు అండ్ ఇండస్ట్రీకి, not only Telugu industry, Tamil, Kannada, Malayalam, Hindi, Telugu వాళ్ళ ఖ్యాతిని పెంచారు మాస్టర్. ఎందుకంటే బాలీవుడ్లో పాగా వేయటం చాలా కష్టం మాస్టర్. అలాంటిది మీరు బాలీవుడ్లో మన వాళ్ళ సత్తా ఏంటో చూపించారు. నిజంగా గ్రేట్,
thank you అండి, thank you thank you.
ఎందుకన్నా ఏం చెప్పలేం. సో ఇప్పుడంటే ఇంత మీడియా వచ్చింది కాబట్టి తెలుసుకోగలం ఏ పాట ఎవరు చేశారు అనేది. మీ టైంలో సిగ్నేచర్ స్టెప్స్తోనే ఈజీగా తెలుసుకోవచ్చు థియేటర్లో ఈ సాంగ్ ఆమె చేసిందిరా అని. అలా Rekha Prakash master signature step అంటే ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. మేము ఎప్పుడు బాడీ లాంగ్వేజ్ని బట్టి మూమెంట్లు కంపోజ్ చేస్తాం, అంతేగాని మాకు డాన్స్ బాగా వచ్చని కంపోజ్ చేసిన ఇది లేదు.
అవును, కష్టం అది.
సో మీ బాడీకి ఏది నచ్చింది.
అవును,
లక్కీగా ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క హీరోకి బాగా డాన్స్ తెలుసు. కానీ ఆ టైంలో మీరు జాకీ షరఫ్ గానీ నేను మిథున్ చక్రవర్తి మూమెంట్లు ఇచ్చానంటే నన్ను పొమ్మంటారు, అసలు చేయడు.
Okay
So he's totally left feet.
Okay
కానీ అన్ని పిక్చర్లు ఆయనవే వచ్చేవి. సో సన్నీ డియోల్ గారు కానీ, సో డాన్స్ అంటేనే ఒక పది నిమిషాలు వెనక్కి వెళ్ళిపోతారు. అజయ్ దేవ్గన్ కానీ ఎవరు డాన్స్కు సంబంధించిన వాళ్ళు కాదు.
ఓకే,
సో లక్కీగా ఇప్పుడైతే మీరు తెలుగులో కానీ అంటే ఎవరు పట్టినా వాళ్ళు బ్రహ్మాండంగా డాన్స్ చేస్తున్నారు.
అవును,
Even in Hindi any any hero so first class. దాని తర్వాత మాకు వచ్చింది అక్షయ్ కుమార్, అంటే నెక్స్ట్ జనరేషన్ అక్షయ్ కానీ సునీల్ శెట్టి, మళ్ళీ సునీల్ శెట్టికి రాదు.
ఓకే.
సో అక్షయ్ ఎక్కువ. So it's like that.
కానీ బాలీవుడ్లో చేసిన ఎలాంటి టెక్నీషియన్కైనా కానీ సౌత్ లాంగ్వేజ్లో ఉన్న తమిళ్, కన్నడ, మలయాళం, తెలుగులో ఒక వాల్యూ ఉంటుంది.
నిజంగా చెప్పాలంటే వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేస్తారు. అలాంటిది చిన్ని ప్రకాష్ గారికి రేఖా ప్రకాష్ మాస్టర్కి ఒక శాపంగా మారింది తెలుగులో అని చెప్పుకోవచ్చా? అంత అంత వాల్యూ ఎందుకు లేదు తెలుగు ఇండస్ట్రీ అనే దానికి ఏం చెప్తారు?
మేము టైం ఇవ్వలేదనే చెప్పాలి. ఎందుకంటే మేము బాంబేకి షిఫ్ట్ షిఫ్ట్ అయిపోవడం వల్ల మేము తమిళ్లో ఉండేటప్పుడు ఎక్కువ రజనీ గారికి చేసేవాళ్ళం. ఆయన వదిలేసి నేను ఎప్పుడైతే మేము తెలుగుకి వెళ్ళామో ఆయన కోపం వచ్చింది, నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అని అడిగాడు.
అవునా? ఓకే
సో అట్లాగా నాగేశ్వరరావు గారు ఎక్కువ సపోర్ట్ తెలుగులో. ఫస్ట్ తీసుకొచ్చిందే నాగేశ్వరరావు గారు, దాని తర్వాత శోభన్ బాబు గారు, దాని తర్వాత నాగార్జున గారు, దాని తర్వాత బాలయ్య గారు.
ఓకే
సో నెక్స్ట్ అలా వస్తూ వస్తుంది చిరంజీవి గారు. బట్ చిరంజీవి గారు ఎక్కువ తారా మాస్టర్ గారికి సపోర్ట్ చేసేవారు.
అవును.
బట్ అలాగనే మమ్మల్ని ఎప్పుడు ఏమీ లేదు అలా అని ఎప్పుడు ఏమీ అనలేదు. ఆయన ఎవరు మమ్మల్ని సజెస్ట్ చేస్తే వెంటనే ఓకే అనేవాళ్ళు. సో అట్లా జరుగుతూ వచ్చినప్పుడు హిందీకి షిఫ్ట్ అయ్యాం, కన్నడ. సో అప్పుడప్పుడు రావడం వెళ్ళడమే కానీ ఎప్పుడు పర్మనెంట్ అనేది లేదు.
ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బాలీవుడ్లోనే ఉండిపోయారు కదా, థర్టీ ఇయర్స్.
థర్టీ ఇయర్స్ అయిపోయింది
మీ హిట్ లిస్ట్లో ఎక్కువ హిందీ సాంగ్సే.
హిందీ సాంగ్స్. అది యాక్చువల్గా మాస్టర్ గారి కళ. అంటే సౌత్ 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 అంటారు ఎప్పుడు. మీరు బాంబేకి వెళ్ళారంటే సౌత్ సే సౌత్ వాళ్ళ అంటుంటారు. సో ఆ సౌత్ అనేది కొట్టాలి అని. ఏమిటి ఆ సౌత్? తెలిసినంత వరకు south is a better technicians.
అవును,
సో దానిలో ఏ తిరుగు లేదు, డెఫినెట్గా బెటర్ టెక్నీషియన్స్ సౌత్. సో ఎక్కడ చూసినా మీరు ఇక్కడ నుంచి సౌత్ నుంచి కెమెరామెన్లు వెళ్ళడం, సౌత్ నుంచి కొరియోగ్రాఫర్లు వెళ్ళడం, సౌత్ నుంచి డైరెక్టర్ వెళ్ళడం. ఇప్పుడైతే డైరెక్టర్లు కూడా సౌత్ నుంచే అందరూ.
ఎందుకు మన సందీప్ రెడ్డి వంగ మొన్న యానిమల్ కుమ్మేశాడు.
So now it became a pan India. So there is no no more doubts.
అవును.
సో ఇప్పుడు అంత అసలు ప్రాబ్లంలే లేవు, ఎవరు ఎక్కడన్నా చేయొచ్చు. కానీ ఆ టైంలో చాలా కష్టం.
ఓకే, ముప్పై సంవత్సరాలు బాగా చేశారు కాబట్టి ఎన్నో హిట్ లిస్ట్ మీ ఉంటాయి.
అంటే మాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ మాకు ముద్రే సౌత్ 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 వాళ్ళు అని.
హీరోస్ కూడా హాస్పిటాలిటీలో ఆ డిఫరెన్స్ చూపిస్తారా మనకి, ఆ రెస్పెక్ట్ ఇచ్చే విధానంలో అప్పుడు?
ఇప్పుడు లేదు, అప్పుడు చూపించేవాళ్ళు. సో హాస్పిటాలిటీలో చూపించలేదు, కానీ ఆ ఫీలింగ్ ఉండేది సౌత్ అని.
ఓకే,
దాని తర్వాత పోయింది. ఇప్పుడు మేము మమ్మల్ని వీళ్ళు నార్త్ అంటున్నారు, అలాంటి పరిస్థితి వచ్చేసి.
సో ఈమె నార్త్ కాదు మన తెలుగు అమ్మాయి అని చెప్పడానికి ఈ ఇంటర్వ్యూ అసలు. మన విజయవాడ పక్కా విజయవాడ అమ్మాయి మన రేఖా ప్రకాష్ మాస్టర్. ఏ విజయవాడలో ఎక్కడ మాస్టర్?
సత్యనారాయణపురం.
సత్యనారాయణపురం వాళ్ళు చూడండి కొంచెం.